ఎట్టి పరిస్థితులను వికీకి ఎంతకాలం మనకు దూరంగా ఉండి వాడు ఎన్ని కష్టాలు పడ్డాడో ఇప్పుడు మన కష్టాలు చెప్పి వాడిని బాధ పెట్టకూడదు వాడెక్కడ ఉన్నంతకాలం మనందరం సంతోషంగా కనపడాలి మీ అందరిలో నాకు కనిపించిన సంతోషం నిజం అవ్వాలి అది నిజం చేస్తా కానీ విషయం నాకు చెప్పినట్టు అన్నయ్యకి తెలియకూడదు తిన మాట ఉంటాడు కానీ ప్రదీప్ కి నేనంటే చాలా ఇష్టం వాళ్ళ నాన్నకి భయపడి ఒప్పుకుని ఉంటాడు అబ్బాయి అన్నా కూతులే నువ్వు లైఫ్ లాంగ్ అతని ఉండాలనుకున్నంత ప్రేమిస్తున్నావా ప్రదీప్ అంటే నాకు చాలా ఇష్టం బాబాయ్ రేపు ఉదయం రెడీగా ఉండు ఎంగేజ్మెంట్ వెళ్దాం ఓకే ఇంకా టైం ఉంది కదా ముహూర్తానికి వేళ రెస్ట్ తీసుకోమ్మా జయా తీసుకెళ్ళి బాగా మీరు కూర్చోండి హలో సాంసరావు మాట్లాడుతున్నాను చెప్పండి ఇప్పుడు బోర్డు మీటింగ్ ఎందుకు నాకు వన్ అవర్ టైం ఇవ్వండి మీ యాభై కోటి మీకు ఇచ్చేస్తాను మీరు మళ్ళీ ఇలా వచ్చారు అండి బాబు చెస్ట్ డబ్బు కోసం మీ అబ్బాయి లైఫ్ అమ్మేస్తున్నారు నాకు తెలుసు బిజినెస్లో మీ పార్ట్నర్స్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వెనక్కి అడిగేసరికి మీకేం చేయాలో అర్థం కాలేదు అదే టైంలో జీకే మీకు ఒక ఆఫర్ ఇచ్చాడు అదే రుద్రప్రతాప్ కూతురుతో ఎంగేజ్మెంట్ అన్నయ్యకి ఒక్క మాట చెప్పుల్సింది కదా సార్ నా సమస్య రాజారాం గారు తీర్చగలిగే చిన్నది కాదు బాబు యాభై కోట్లు చూసారుగా యాభై కోట్లు అనేసరికి మీరు ఆలోచన పడ్డారు ముహూర్తానికి టైం అవుతుంది బయలుదేరండి వాడికి ఎలా ఉంటే అలాగే అవుతుంది కోట్లు సార్ యాభై కోట్లు సార్ అమౌంట్ వచ్చింది మీ ప్రాబ్లం తీరింది ఇక డీటెయిల్స్ ఎందుకు బాబు టైం అవుతోంది రెండు లోపలికి ఇక్కడ ఓకే అక్కడ రుద్రప్రతాపు నేను చూసుకుంటాను ఎవరు నువ్వు ఓ చిన్న లైవ్ షో చూపించాలి అంత టైం లేదు నాకు జైలుకి వెళ్ళే టైం ఉందా సిబిఐ ఆఫీస్లో నా మనిషి ఉన్నాడు వాడి చేతిలో పెన్ డ్రైవ్ ఉంది అయితే అందులో కొన్ని నిజాలు ఉన్నాయి నీ బినామీ కంపెనీ పేర్ల మీద మెడిసిన్స్ అని చెప్పి కలకటా పోర్ట్ నుంచి డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నావు కదా అరవై గ్రాములు కూడా ఉండని పెన్ డ్రైవ్లో సిక్స్ థౌజండ్ క్రోస్ వర్క్ స్కామ్ సాక్ష్యాలు ఉండటం టూ మచ్ కదా ఏం కావాలి నీకు థర్టీ సెకండ్స్ లో నువ్వు నీ జనం ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి పెన్ డ్రైవ్ నువ్వు ఇంటికి వెళ్ళేసరికి నీ చేతిలో ఉంటుంది మీరు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి సార్ తప్పకుండా చేస్తాను బాబు ఏ ఎంగేజ్మెంట్ అయితే మీరు ఆపారో అదే జరుగుతుందని అన్నయ్య ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను థ్యాంక్ యూ అమ్మా ఏమైందమ్మా అంత హ్యాపీగా ఉన్నా బాబాయ్ వాళ్ళతో మాట్లాడాడమ్మా వాళ్ళు పెళ్లి కొప్పుకున్నారు అవునా వికీ ఏంటిది చెప్పేది నిజమే అవుతున్నా ఏం మ్యాజిక్ చేసావయ్యా నిజంగానే మ్యాజిక్ అమ్మా సింగిల్ క్లిక్ లో యాభై కోట్ యాభై కోట్లా వాళ్ళు రెండు రోజులు ఎంగేజ్మెంట్ పెట్టుకోమని ఫోన్ చేశారు ఏదో తప్పైపోయింది ఎంగేజ్మెంట్ పెట్టుకోమని చెప్పారు

బాస్ గన్నపెట్టిన వైర్లెస్ బాక్స్ కనిపించట్లేదు బాస్ నేను తెలుసు బాస్ మరి ఎవర్ దిస్ ఉంటారో ఏంట్రైది గురుగారు స్పెషల్ అని ప్లాన్ చూస్తే అవుతారు జిమ్ కాదు కళ్ళ తీయండి ఓకే పిచ్చి ప్రేమ సాత్రి సిగ్గుపడతా ఏంటి వాయించు నా టెన్షన్ మీకు సిగ్గులా ఉందా అండి ఆ ఏం పర్లేదు వాయించు ఇది వాయిస్తే నా ఫింగర్ ప్రింట్స్ పడతాయండి ఫింగర్ ప్రింట్స్ పట్టాను కదా నా గన్న కత్తండి మీ క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉందండి రాజారాం గారు ఇది వాయిస్తే నా నెక్స్ట్ బర్త్డే ఉండదు సార్ ప్లీజ్ కన్సిడర్ అదేంటి గురువు గారు చిన్నప్పటి నుండి మీ డ్రీమ్ కదా ఆ డ్రీమ్ మన కామన్ అప్పుడే పోయిందా తరచూడా

సాయిత్రి గారు వైలెన్ పట్టుకొని గన్ను అంటారేంటి అర్చేశారా ఇది తన చేతిలో ఎవరు పెట్టారు మీరే పెట్టారు చీకట్లో పెట్టి మర్చిపోయారు వనం తాకపోతే అలాగే మద్దుపుర వస్తుంది గన్ అక్కడ బుల్లెట్ ఇక్కడ ఇచ్చేయండి ఇచ్చేయండి దీన్ని బుల్లెట్ అంటారా మరి గన్ అక్కడ పెట్టి బుల్లెట్ ఈ చేతిలో పెట్టుకుంటే గన్న బుల్లెట్ లాగా సన్లా వచ్చి దానికే బుల్లెట్ ఇచ్చే అదిగో తీసుకొని పేల్చు వైలన్ పట్టుకొని పేల్చుకుంటారేంటి అండి వాయించంటరా మీ ఐదు మీ చేతుల్లో పెట్టుకుని నన్ను ఒద్దతరేంటి వాయించండి ఏ కన్ఫ్యూజన్ లో ఏ రాగం వస్తుందో ఏంటో వౌ ఇంకా వాయించలేదు వాయింట్ తర్వాత కొద్దిగా చప్పల్ కదండి అవండి ప్లీజ్ నన్ను వాయించనిస్తారా వాయించండి ఆహా వెరీ సుడిక్ క్లీన్ వాయిస్ నడురా చాలా బాగా రా

అదేం లేదండి మేము ఎప్పటి నుంచో బెంగాల్లోనే ఉండిపోయాం తెలుగు నేల మీద అడుగు పెట్టి ఈ మట్టివాసన పీల్చే అదృష్టం మీ వల్లే కలిగింది లేదండి మీరు అడిగిన ఒక్క ప్రశ్న మా విక్కిని మా ఇంటికి చేర్చింది అందుకు మేమే మీకు థ్యాంక్స్ చెప్పాలి ఏంది పెద్దోడా సుట్టాలతో ఈడే నిలబడి మాట్లాడేదే లోపల పదండి పదండి మీ సెలక్షన్ నాకు చాలా నచ్చింది ఆ ఫ్యామిలీని చూస్తే బాగా రిచ్గా ఉన్నారు కరెక్ట్గా చెప్పావు అక్క ఇంత రిచ్ ఫ్యామిలీ ఆఫ్టర్ ఆల్ సూపర్వైజర్ ని చేసుకోవడానికి ఎట్ట ఒప్పుకున్నారు ఏం చూపించొచ్చాను బాబా వాళ్ళకి వీడు సూపర్వైజర్ నువ్వేం చూపించావు బావా ఇంతకే బంగ్లానే ఉందా పెంకుటిల్లు కూడా లేదు అమ్మమ్మా నీకు పెంకుటిల్లు కూడా లేదా అన్ని విల్లాలుంటే పెంకుటిల్లు కూడా లేదంటావా మరి కారు ఓల్డ్ అంబాసిడర్ కూడా లేదు మరి ఏం పెట్టి పోషిస్తా నువ్వెలా పోషిస్తున్నావురా ఇదిగో అన్న ఎడుతున్నాడుగా చెప్పు ఎక్కడో కాదు బాండంలో వాసన ఒకటు ఏదో తేడా ఉందే పితాజీ పితాజీ ఓ పితాజీ అనే నేను ఇప్పుడే వస్తా పితాజీ ఆ విక్కీ గాడు సూపర్వైజర్ అని ఏవేవో అబద్ధాలు చెప్తున్నాడు విన్నావా ఏంటి ఆడేదేదో కుసుక్కుంటున్నాడు విన్నావా కాదు పితాజీ వాడు ఏదేదో మాట్లాడుతున్నాడు నువ్వు విన్నావా చె ఇంకా సూటి మసలు పెట్టుకోలేదా ఆ ఇవి మాత్రం బాగా అయినప్పటి సస్తాయే ఇది నీకు కాదు ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్పాలి నువ్వెలా ఇందాక మీ అన్నయ్యతో అన్ని అబద్ధాలు చెప్పేవా లేదా ఒక్క అబద్ధం కూడా చెప్పలేదు నువ్వు అబద్ధాలు చెప్పేవాన్ని నిరూపిస్తే అబద్ధానికి వచ్చి తింటావా నిజమని నిరూపిస్తే రెండు చంపదెబ్బలు తింటా అయితే అడుగు నీకు అన్ని విల్లాలు ఉంచుకొని మీ అన్నయ్యతో నీకు బెంగాల్లో ఒక్క పెంకుటిల్లు కూడా లేదని చెప్పేవా లేదా ఒరే బొకాడి నాకు బెంగాల్లో విల్లాలు ఉన్నాయి గాని పెంకుటిల్లు లేదుగా మరి నిజమేగా మరి సెకండ్ క్వశ్చన్ నీకు బెంగాల్లో అన్ని కార్లు ఉంచుకొని ఉంచుకుని కూడా లేదు అని చెప్పేవా లేదా ఒరే బెంగాలీ రసగుల్లా నాకు బెంగాల్లో మెర్సిడీస్ బెంజ్ ఉంది కానీ ఓల్డ్ అంబాసిడ్ లేదుగా లేదుగా మరి లేదుగా ఏ ఆపట్టే అసలు అపద్దానికి రెండు దెబ్బలాగా అనుకుంది మరి నాలుగు కొట్టారా ఇడుదురు మనిషికి రెండు అనుకున్నాం మేము భలే భలే పిచ్చి పంపగలరా మీరు మనిషికి రెండు అనుకున్నప్పుడు మీరున్నది ముగ్గురు మూడు రెండెత్తా ఆరు మరి నాలుగే కొట్టారా కరెక్ట్ అంటారు చాలా చెడుని పోసార నాకు నచ్చ సరిపోలేదు బట్ ఐ హావ్ లిటిల్ బిట్ కన్ఫ్యూజ్ ఐ విల్ కమ్ లేటర్ ఇంకా కన్ఫ్యూషన్ పోలా ఐ హావ్ సమ్ వర్క్ వి డోంట్ హావ్ వర్క్ గుర్తు చేసి గూబ పగల గుట్టించుకోవడం అంటే ఇదే సార్ మీరు మరీ సార్ అన్ని అబద్ధాలన్నీ మీరే చెప్పి అవన్నీ నా చేత నిజాలను ఒప్పించి ఏంటి సార్ మీ స్ట్రాటజీ మన స్ట్రాటజీ ఏంటో ఒకసారి చెప్పండి ఓకే బాస్ ఇప్పుడు మా బాస్ తెలుసు ఆయనతో సమానమైన ఉన్నోడైతే నాలుగు తన్ని స్టేచర్ మీద పడుకుని పెడతాడు నీలాంటి పొకోడిగా అనుకో పిచ్చెక్కించి మెంటల్ హాస్పిటల్ బెడ్ మీద పడుకోబెడతాడు నిద్రపోతున్న ఉడతను లేపారా మీరు రాజారాం గారు మీ గురించి మేము ఊహించిన దానికంటే గొప్పగా ఉన్నారు మా భైరవికి మీకంటే మంచి కుటుంబాన్ని మేం కూడా ఇక ఏంది ఇంత ఉట్టి బయలుదేరంక్తో వెళ్తే అట్ట తాంబులాలు పుచ్చుకుని వెళ్ళండి ఏమంటారు మీలాంటి పెద్ద చెప్పాక ఉంది అలాగే చెత్త la <laughs>